భవానీ గారు, first of all congratulations, mega డిఎస్సిలో job సాధించారు కదా, అసలు ఎలా ఫీల్ అవుతున్నారు, అనుకున్నారు అసలు?
జాబ్ సాధిస్తామని ఫస్ట్ నుంచి నమ్మకం ఉంది. ఎందుకంటే ఏదైతే రెండు వేల పద్దెనిమిదిలో డిఎస్సి వేశారో అప్పుడు నాకు డిస్టిక్ సిక్స్టీ వన్ ర్యాంక్ వచ్చింది. అప్పుడు మన డిస్టిక్లో ఎయిటీ త్రీ పోస్టులే ఉన్నాయి. సిక్స్టీ సిక్స్ ర్యాంక్ వచ్చినా కూడా నాకు జాబ్ రాలేదు ఆ టైంలో. అప్పటి నుంచి నెక్స్ట్ ఏదైతే కొత్త గవర్నమెంట్ వస్తుందో వాళ్ళు కనుక నోటిఫికేషన్ వేస్తారని చెప్పి నేను ఓన్లీ ప్రిపరేషన్ మీద కూర్చొని ప్రిపేర్ అవ్వడం జరిగింది. తర్వాత ఇంకా ఫైవ్ ఇయర్స్ నోటిఫికేషన్ లేదండి. తర్వాత ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు మనకి మొదటి సంతకంగా మెగా డిఎస్సి ఫైల్ మీద సంతకం పెట్టారు. అందరి నమ్మకానికి మెగా డిఎస్సి ఎగ్జామ్స్ పూర్తి చేయడం జరిగింది. మెరిట్ లిస్ట్ రిలీజ్ చేయడం జరిగింది. నేను కోడూరు వెంకట దుర్గా భవాని, నాకు డిస్టిక్ సెకండ్ ర్యాంక్ రావడం జరిగింది ninety four point three nine మార్క్స్తో. ఈ మెగా డిఎస్సి ప్రిపేర్ అవ్వడం అనేది చాలా ఒడిదుడుకులతో కూడుకుందండి ఈ ఐదు సంవత్సరాలు. ఎందుకంటే ఇంట్లో ఫినాన్షియల్ కావచ్చు, మా ఫాదర్ గారు కోడూరు దుర్గారావు గారు తాపీ మేస్త్రిగా పనిచేస్తారు. మా అమ్మ కోడూరు రాజ్ కుమారి, తను హౌస్ వైఫ్గానే ఉంటారండి. సో మా పేరెంట్స్ అనే నాకు చాలా సపోర్ట్ చేశారు. ఏంటంటే టెక్స్ట్ బుక్స్ చేంజ్ అవుతూ వచ్చాయి ఫైవ్ ఇయర్స్లో. ప్రతిసారి టెక్స్ట్ బుక్ చేంజ్ అయిన ప్రతిసారి అవి పర్చేస్ చేయడము, నోట్స్ ప్రిపేర్ చేయడము. మళ్ళీ సెవెంత్ క్లాస్ వరకు నోట్స్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత మళ్ళీ టూ ఇయర్స్కి మళ్ళీ టెక్స్ట్ బుక్స్ చేంజ్ అయినాయి. మళ్ళీ వాటన్నిటిని పర్చేస్ చేయడానికి మా పేరెంట్స్ ఎంతగానో సపోర్ట్ చేశారండి. వాటన్నిటిని నోట్స్ ప్రిపేర్ చేసుకోవడం, ప్రతి సబ్జెక్ట్కి నోట్స్ ప్రిపేర్ చేసుకుని దానికి అనుగుణంగా ప్రిపేర్ అవ్వడం వల్లనే నాకు ఈ ర్యాంక్ సాధించానని నమ్ముతున్నానండి. ప్రతి ఒక్క డిఎస్సి అభ్యర్థి కూడా నెక్స్ట్ టెట్ అంటున్నారు, అలాగే డిఎస్సి అంటున్నారు. దానికి నిరుత్సాహపడకుండా ఎవరైతే పదహారు వేల మూడు వందల నలభై ఏడు మంది పోస్టింగ్స్ తీసుకోబోతున్నారో వచ్చే నెలలో వాళ్ళందరికీ కూడా నా కంగ్రాచులేషన్ తెలియజేస్తున్నానని చెప్తున్నానండి. అలాగే ఎవరైతే పోస్టింగ్ రాలేదో వాళ్ళు నిరుత్సాహపడకుండా ఈ ప్రిపరేషన్ని ఇలానే కంటిన్యూ చేసినట్టయితే ఖచ్చితంగా వాళ్ళు కూడా సక్సెస్ అవుతారు మా అలాగా అని నమ్ముతున్నాము.
ఎన్ని ఏళ్ళ నుండి ప్రిపేర్ అవుతున్నారండి డిఎస్సికి?
సిక్స్ ఇయర్స్ నుంచి నేను ప్రిపేర్ అవుతున్నానండి.
సిక్స్ ఇయర్స్లో ఎన్ని నోటిఫికేషన్స్ వచ్చాయి అసలు డిఎస్సికి సంబంధించి?
లేదండి, ఒక్క డిఎస్సి నోటిఫికేషన్ కూడా రాలేదు. అందుకనే మేము మా మా ప్రతిభని ఏదైతే మేము నోట్స్లు ప్రిపేర్ చేసుకొని రెడీగా ఉన్నామో నోటిఫికేషన్ పడితే జాబ్ సాధించాలి అని, ముందుగా నోటిఫికేషన్ ఉంటేనే మా ప్రతిభ మీరు గుర్తించడం కానీ లేదా మేము టాపర్స్గా నిలబడడం కానీ జరుగుతుంది. అందుకని ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేసిన నారా చంద్రబాబు నాయుడుకి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఈ ప్రాసెస్ని ప్రతి స్టెప్లో కూడా గైడ్ చేస్తూ విద్యాశాఖ మంత్రి గారు nara lokesh గారు అత్యద్భుతంగా ఈ డిఎస్సి ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం జరిగింది. అలాగే రేపు వచ్చే మంత్లో పోస్టింగ్స్ కూడా ఇస్తామంటున్నారు. మాకు చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే నోటిఫికేషన్ ఉంటేనే ప్రతిభ బయటపడుతుంది. అలాంటిది ఆరు సంవత్సరాల్లో ఒక్క నోటిఫికేషన్ కూడా లేకపోవడం వల్ల నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మా పేరెంట్స్ నాకు ఫినాన్షియల్గా ఎంత సపోర్ట్ చేశారో ప్రతి విషయంలో, అలా సపోర్ట్ చేయలేని వాళ్ళు కూడా ఉన్నారు నా ఫ్రెండ్స్ కొంతమంది. వాళ్ళకి నా టెక్స్ట్ బుక్స్ తీసుకొని చదువుకోవడము అలా చేయడం జరిగింది. కానీ ఇంత లాంగ్ టర్మ్లో మేము ప్రిపేర్ అవ్వడం వల్ల, అలాగే నేను ప్రతిభ కోచింగ్ సెంటర్ విజయవాడలో ప్రిపేర్ అవ్వడం జరిగిందండి. మా సార్ జంపాన సుధాకర్ సార్ కూడా మాకు గైడెన్స్ ఇస్తూ ఎగ్జామ్స్ పెడుతూ ప్రతి స్టెప్లో ప్రతి సబ్జెక్ట్లో మమ్మల్ని ఎక్స్పర్ట్ అయ్యే విధంగా కోచింగ్ ఇవ్వడం జరిగింది. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అంటే వెంట వెంటనే నోటిఫికేషన్ రాకపోవడం వల్ల, అంటే గత ఐదేళ్ళు నోటిఫికేషన్ లేదు కదా జగన్ గారి గవర్నమెంట్లో, సో అట్లాంటి సిచ్యువేషన్స్ వల్ల స్టూడెంట్స్ మేజర్గా ఎటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటారు?
ఫర్ ఎగ్జాంపుల్ నా విషయమే తీసుకోండి, నేను అన్మ్యారీడ్. ఈ ఫైవ్ సిక్స్ ఇయర్స్లో నా ఫ్రెండ్స్ ఏదైతే రెండు వేల పద్దెనిమిది డిఎస్సికి ప్రిపేర్ అయ్యో వాళ్ళందరూ డిఫరెంట్ జాబ్స్ జాయిన్ అవ్వడం కానీ, మ్యారీడ్ అవ్వడం కానీ, ఇంకా ఫ్యామిలీ ఇష్యూస్ రావడం కానీ, వీటన్నిటి వల్ల ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు డిఎస్సి వరకు కంటిన్యూ అవ్వలేకపోయారు. కంటిన్యూ అయిన ఒక పది మంది పదిహేను మంది ఉంటే వాళ్ళకి ఖచ్చితంగా జాబ్స్ వచ్చినాయి. ఏదైతే డిఫరెంట్ రీజన్స్ వల్ల కంటిన్యూ అవ్వలేకపోయారో వాళ్ళందరూ కూడా చాలా మెరిట్స్ నిజంగా చెప్పాలి అంటే అకాడమిక్స్లో కానీ టెట్లో కానీ. కానీ నోటిఫికేషన్ సిక్స్ ఇయర్స్ డ్యూరేషన్ ఉండడం వల్ల ఏమవుతుందంటే ప్రతి ఒక్కరికి పర్సనల్ లైఫ్ ఉంటుంది, దాన్ని చూసుకోవడం వల్ల వాళ్ళు దీన్ని రీచ్ అవ్వలేకపోయారు. కానీ నా పేరెంట్స్ నా ప్రతిభ మీద వాళ్ళు ఎంతో కాన్ఫిడెంట్, నాకన్నా ఎక్కువ వాళ్ళు కాన్ఫిడెంట్గా ఉండి ఫైవ్ ఇయర్స్ సస్టైనబిలిటీగా నేను ప్రతి సబ్జెక్ట్ అండ్ ప్రతి టెక్స్ట్ బుక్ని గ్యాదర్ చేయడానికి.